Welcome back to more from Madhu vlogs.
పైకి వెళ్ళే వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి allu Arjun ఫస్ట్ వచ్చినప్పుడు అయితే లోకల్ బండి వేసుకుని లేరు. మా లోకల్ బండి ఇటువంటి స్టెన్నర్ ప్లేస్ ఇటువంటి
మీ బండి వేసుకెళ్ళారు లోకల్.
నేను ఇస్తాను రండి, ఓ పుల్ల ఎలా పట్టండి వెలిగించే.
ఎవరన్నా హీరోలు వచ్చారు ఇక్కడికి?
ఆచార్య షూటింగ్ హీరోలు చిరంజీవి గారు, చిరంజీవి వాళ్ళ కొడుకు రామ్ చరణ్.
ఎన్ని రోజులు జరిగింది అంటే పెరిగారా పెరగలేదా?
పుష్ప అయితే 3 సార్లు అండి. టూరిజం ఇంకా డెవలప్ అవుతుంది.
లాస్ట్ వీడియోలో గుడిసెలో డే 1 మీరు చూడడం జరిగింది. ఈ వీడియో బ్లాగ్లో మీరు గుడిసెలో డే 2 ఈ వీడియో బ్లాగ్లో మీకు చూపించడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలియడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నేను ఇస్తాను రండి, ఓ పుల్ల ఎలా పట్టండి వెలిగించేస్తాను.
Let's go to the video. Time అయితే కనుక ఉదయం 5, 5:15 అయితే అయింది. బయట క్యాంప్ ఫైర్ ఎంత వెలిగించాలని ట్రై చేసినా అవ్వకపోవడంతో మేమైతే లోపల వంటకం తీసుకొచ్చిన ఈ గ్యాస్ స్టవ్నే మేము చలిమంట కింద అయితే యూజ్ చేసుకోవడం జరిగింది. గుడిసెలోనైతే ఒక్కొక్కసారి ఎర్లీ మార్నింగ్ టెంపరేచర్ +2 -2 ఎలా అయినా ఉండొచ్చు. మార్నింగ్ టైం అయితే కనుక టెంపరేచర్స్ అయితే చాలా దారుణంగా పడిపోతాయి ఇక్కడ.
పైకి అయితే మేము రాము యాక్చువల్గా, మీరు మళ్ళీ కిందకు వస్తారు కదా, అప్పుడు రీజాయిన్ అవుతుంది.
పాపం ఆదివాసీ తెగ నుంచి మా కోసం టీ ప్రిపేర్ చేయడానికి ఆదివాసీ తెగ నుంచి వచ్చిన కుర్రాడు, అందరూ ఎంకరేజ్ చేయండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి ఎంత బాగా టీ ప్రిపేర్ చేస్తున్నాడు.
దిగాంతాలు వ్యాపించాలి నాది, ఖండాంతరాలు కాదు దిగాంతాలు.
ఈరోజు అయితే కనుక మండే అయిపోయినా కానీ, అంటే సండే నైట్ అయితే ఎక్కువ వెహికల్స్ వచ్చినాయి. చూడండి చాలా క్యాంప్స్ అనమాట, చాలా వెహికల్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇది పుష్ప షూటింగ్ జరిగిన ఏరియా. మన లారీలు గట్రా పైకి వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, చాలా వెహికల్స్ వచ్చాయి, నెంబర్ ఆఫ్ వెహికల్స్ వచ్చాయని చెప్పొచ్చు. వ్యూ పాయింట్కి పైకి జనం వెళ్తున్నారు, మీకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా. అది మా క్యాంప్. 2 కార్ల మీద కంప్లీట్గా కవర్ చేసేసి మధ్యలో పడుకోవడం జరిగింది నైట్ అయితే. యాక్చువల్గా ఈ సీజన్లో వచ్చేటికి మీకు గ్రీనరీ ఆల్మోస్ట్ ఒక 50% ఆఫ్ the greenery అయిపోతుంది అనమాట. ఇక్కడ యాటిట్యూడ్ అయితే కొంచెం హై లెవెల్లోనే ఉంటుందని చెప్పొచ్చు. వెహికల్స్ కానీ, 2 వీలర్స్ కానీ, 4 వీలర్స్ కానీ ఘాటీ రోడ్లోంచి వచ్చేటప్పుడు అయితే పైకి హై యాటిట్యూడ్స్లో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తా. ప్రజెంట్ నేనైతే ఇక్కడ ఉన్నటువంటి వ్యూ పాయింట్ ఉన్న కొండ మీద ఉన్నాను. కిందకి ప్రజెంట్ అయితే వ్యూ అయితే ఎలా ఉంది. మా వాళ్ళు అయితే వన్ బై వన్ పైకి అయితే వస్తున్నారు. మేము సన్ రైజ్ కాకముందు అయితే వెళ్ళాలని అయితే మేము పైకి అనుకున్నాం. బట్ కొంచెం కాఫీ టీ తాగా వెళ్ళేటప్పుడు అయితే కొంచెం లేట్ అయింది. జస్ట్ ఒక 5 minutes back అయితే కనుక సన్ రైజ్ అయితే అయిపోవడం జరిగింది. బట్ సూర్యుడు అయితే ఇంకా పూర్తిగా మబ్బుల్లో నుంచి అయితే బయటకు రాలేదు, మీరు కూడా గమనించవచ్చు. బట్ ఇక్కడ గ్రీనరీ అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. గ్రీనరీ అయితే చాలా తక్కువగా ఉంది ప్రజెంట్ ఈ సీజన్లోనైతే. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లోనైతే కనుక గ్రీనరీ చాలా బాగుంటుంది ఇక్కడ.
అసలు ఈ gudisa hill station వచ్చిన తర్వాత ఈ వ్యూ చూస్తుంటే ఉండే అనుభూతి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు మనం ఎక్కడున్నాం అనేది కొంతసేపు అయితే మర్చిపోతాం కంప్లీట్గా. ఈ gudisa hill స్టేషన్కి వచ్చిన తర్వాత ఈ వ్యూ పాయింట్ దగ్గరకు వస్తే కనుక మీరు ఎంత కష్టపడి పైకి వస్తారో అవన్నీ కూడా మర్చిపోతారు. మీకు ఆల్మోస్ట్ ఈ పైకి ఎక్కిన తర్వాత ఒక 60 to 70 heels అయితే కనపడతాయి. పొగమంచు అయితే ప్రజెంట్ అయితే చాలా తక్కువగా ఉంది. ఎక్కువగా ఉంటే కనుక ఎలా ఉంటుంది అనేది మీ ఊహలకే వదిలేస్తున్నా. లాస్ట్ నైట్ సండే అవడం వల్ల చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. సో సండే నైట్ ఎవరు ఉండరు కదా అని చెప్పి మేము అయితే కనుక సండే నైట్ అని మా ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. బట్ సండే నైట్ అయితే కనుక చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. ఎక్కువ శాతం తెలంగాణ ప్రాంతం నుంచి అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. వరంగల్, హన్మకొండ, భద్రాచలం సైడ్ నుంచి అయితే చాలా వెహికల్స్ వచ్చినాయి ఇక్కడ. డిసెంబర్ వచ్చేయడం వల్ల మృగరాజ్ మూవీలో సౌత్ ఆఫ్రికా అడవుల్లో ఉండేటటువంటి గ్రాస్, గోల్డ్ కలర్ గ్రాస్ ఎలా ఉంటుందో ప్రస్తుతం అయితే ఇక్కడ గ్రాస్ అయితే అలా ఉంది. gudisa హిల్ స్టేషన్లో నైట్ టైం స్టే చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా అయితే ఫుడ్ తెచ్చుకోవాలి. ఇక్కడ ఏ రకమైన ఫుడ్ దొరకదు. బట్ రీసెంట్గా అయితే కనుక ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు అయితే కనుక వాటర్ బాటిల్, స్నాక్స్ లాంటి షాప్స్ అయితే పెట్టారు. ఆ విషయంలో అయితే ప్రాబ్లం లేదు. బట్ ఇక్కడ పైన అయితే కనుక పుల్లలు అయితే ఏమీ దొరకవు. మీరు వచ్చేటప్పుడే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే gudisa hill station కదా, చాలా పుల్లలు ఉంటాయి, మనం మంటేసుకోవచ్చు అని అనుకుంటారు. సో మీరు క్యాంప్ ఫైర్ వేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీరు వచ్చేటప్పుడే అవన్నీ ప్లాన్ చేసుకుని తెచ్చుకోవాల్సి ఉంటుంది పైకి. ఇప్పుడు చూస్తున్న ఈ ఏరియా వచ్చి పుష్ప మూవీలో లారీలు పైకి వస్తూ ఉంటాయి. మీరు అందరూ కూడా అవి డ్రోన్ షాట్స్లో చూసుంటారు. ఆ ఏరియా అనమాట ఇది. రీసెంట్గా ఇక్కడే ఒక బొలెరో అయితే పైనుంచి కిందకి పడిపోవడం జరిగింది. వెహికల్ని ఆపేసిన తర్వాత వెహికల్కి హ్యాండ్ గేర్ వేయకుండా వెహికల్లో ఎవరో లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా అది డౌన్లో ఉండడం వల్ల ఆ డౌన్లోంచి డైరెక్ట్గా వెహికల్ అయితే ఇక్కడ ఉన్నటువంటి లోయలో అయితే పడిపోయింది. స్టిల్ ఇప్పుడు ఆ వెహికల్ కూడా అక్కడే ఉంది. gudisa హిల్ స్టేషన్కి వచ్చేవాళ్ళు పైకి వచ్చేటప్పుడు ఈ ఆఫ్ రోడ్లో ఎంత జాగ్రత్తగా అయితే వస్తారో దిగేటప్పుడు అంతకంటే జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఘాట్ రోడ్కి బ్యారికేడ్స్ కానీ ఏమీ లేవు. సో దిగేటప్పుడు అయితే కనుక ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే దిగాల్సి ఉంటుంది. రీసెంట్గా ఇక్కడ ఆచార్య అలాగే పుష్ప షూటింగ్స్ జరగడం వల్ల అయితే కనుక టూరిస్టుల తాకిడి ఎక్కువైంది. టూరిస్టుల తాకిడి ఎంత ఎక్కువైతే అయిందో అదేవిధంగా ఇక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు అయితే చాలా దారుణంగా ఉన్నాయని చెప్పొచ్చు. నేనైతే 2005, 2006 నుంచి అయితే ఎవ్రీ ఇయర్ నేను గుడిసె చూడడానికి అయితే వస్తున్నాను. బట్ ఇదివరకు ఎప్పుడూ చూడనంత దారుణమైన ప్లాస్టిక్ అయితే ఇప్పుడు ఉంది. గుట్టలు గుట్టలు గుట్టలుగా ప్లాస్టిక్ అయితే ఇక్కడ పోగొడిపోయింది. ఎవరైతే గుడిసె ట్రిప్కి ఎవరైతే వస్తారో మీరు తీసుకొచ్చినటువంటి ప్లాస్టిక్స్ వస్తువులు ఏదైనా ఉంటే ఒక సంచిలో మూట కట్టేసి అక్కడే పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడిసెలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అలా వ్యర్థాలన్నింటిని పోగు చేసి వాళ్లే మళ్ళీ తీసుకెళ్ళి బయట ఎక్కడన్నా పాడేస్తున్నారు. సో వాళ్ళకు అనువుగా ఏంటంటే మనం ఏదైతే తీసుకెళ్తామో ప్లాస్టిక్ అంతా కూడా ఒక చోట పెట్టడం వల్ల వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. సో అక్కడున్న వాళ్ళంతా కూడా ఇదే రిక్వెస్ట్ చేస్తున్నారు. వచ్చిన టూరిస్టులందరూ కూడా ఎవరు తీసుకొచ్చిన వేస్ట్ వాళ్ళు ఒక చోట పోగ్గా పెట్టేస్తే మేము అట్లీస్ట్ క్లీన్ చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు.
పుష్ప మూవీలో లారీలు పైకి వచ్చేటప్పుడు తీసేటటువంటి ఆ డ్రోన్ షాట్స్ ఉన్న వే ఏదైతే ఉందో ఆ వే ద్వారా కనుక మనం కింద ఉన్నటువంటి ఆ గుడిసెలో ఉన్నటువంటి హౌసెస్ దగ్గరికి వెళ్తే హౌసెస్ దగ్గర నుంచి ఒక 500 to 1 kilometre దూరంలో అయితే మనకు ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. gudisa hill station లో రీసెంట్గా ఏ ఏ మూవీ షూటింగ్స్ జరిగాయి, అలాగే gudisa hill station కి ప్రతి ఆదివారం ఎంతమంది వస్తారనే విషయాల్ని ఇక్కడ ఉన్నటువంటి గిరిపుత్రుల మాటల్లో వినండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ హౌస్లోనే ఫస్ట్ టైం allu Arjun ఇక్కడ గుడిసె వచ్చినప్పుడు టీ తాగారు. అలాగే వీళ్ళ బైక్ కూడా గుడిసె బైక్ ఫస్ట్ టైం వేసుకెళ్లారు.
అది మాకు ఇబ్బంది అవుతుంది.
శుభ్రం చేసుకోవాలి. అవును, అది శుభ్రం చేసి ఎవరికి వాళ్ళు నీట్గా
ఆ చెత్తగడ్డ
ఇది టూరిజం అని వచ్చి అక్కడ చెత్త చెదరం మనం తినేస్తాం కదా, సీసాలు ఒక దగ్గర పెట్టి ఈ మందులు తాగుతారు కదా, అది ఒక దగ్గర పెట్టి ఈ ప్లాస్టిక్ సామాన్లు అవి కాలేస్తే మాకు చాలా సంతోషం.
ఉమ్, ఉమ్. కాల్ చేస్తే బాగుంటుంది. అవును అవును,
చెత్త చెదరం అక్కడే కిందకి అక్కడ బోలర్ ఉంది, మరి చూసారు లేదు కానీ మొన్న పడిపోయింది.
పడిపోయింది పడిపోయింది. అవును, చూసాము.
అవే అంతే కొన్ని దేవతలు అలాగా దోసుకొని వెళ్తాయి. మీరు ఎప్పుడు మెరమెరగానే నీట్గా మనం బండి తీసుకొని వస్తాం, నీట్గా పెట్టుకొని నీట్గా అవతల పక్క చెత్త చెదరాన్ని పారేస్తారు అనుకో, ఇప్పుడు ఇలాగ ఆగిన బండి అలా వెళ్తుంది, ఆ దేవతలు తోసి పారదొప్పుతాయి.
ఉమ్, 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 ఉమ్. అవును.
వాళ్ళు పైకి వెళ్ళే వాళ్ళు అన్న, వాళ్ళు పైకి వెళ్ళే వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి allu Arjun ఫస్ట్ వచ్చినప్పుడు అయితే లోకల్ బండి వేసుకుని లేరు.
ఓకే,
మా లోకల్ బండి ఇటువంటి స్టెన్నర్ ప్లేస్ ఇటువంటిది మా లోకల్ బండి.
మీ బండి వేసుకెళ్ళారు లోకల్. ఒక ఆయన
ఆయన ఒక ఆయన కజిన్ బ్రదర్ అనుకుంటే ఇంకొక లావుగా ఉంటారు కదా వాళ్ళు అనమాట.
ఓకే, మీ బండి వేసుకెళ్ళారు. ఇప్పుడు పుష్ప ఆచార్య షూటింగ్ జరిగింది అన్నారు కదా, జరిగిన తర్వాత షూటింగ్ గురించి అయిపోయిన తర్వాత జనాలకు తెలిసిపోయింది చాలా మందికి, మూవీస్లో కానీ లేకపోతే ఇలా వస్తుంది ఈ గుడిసె గురించి అని చెప్పి.
అవునవును అవును అవునవును.
దాని తర్వాత ఇప్పుడు టూరిస్టులు ఇంకా పెరిగారా పెరగలేదా?
టూరిజం ఇంకా డెవలప్ అవుతుందండి ఇంకా.
3000 మంది వచ్చేవాళ్ళు ఒక ఇంటికి వచ్చి,
ఒక రోజుకి 3000 మంది, ఒక్కొక్క సండేకి 3000 మంది వస్తారు.
ఒక సండే అయితే వచ్చేవాళ్ళు.
ఇప్పుడు పుష్ప షూటింగ్ 2 సార్లు 3 సార్లు జరిగిందన్నారు.
అవును,
ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎన్నిసార్లు జరిగింది, సెకండ్ టైం వచ్చినప్పుడు ఎన్నిసార్లు జరిగింది?
ఫస్ట్ సారి ఒకసారే షూటింగ్ జరిగిందండి.
ఒకరోజు.
నెక్స్ట్ ఒకసారే జరిగిందండి.
ఓకే,
మూడోసారి కూడా ఒక రోజేనండి, ఒక రోజునండి అంతే.
ఒకరోజు అలా జరిగింది. ఇప్పుడు ఆచార్య షూటింగ్ ఎన్ని రోజులు జరిగింది ఇక్కడ?
ఆచార్య షూటింగ్ ఒక రోజే జరిగిందండి.
ఎవరు? ఇప్పుడు గుడిసె ఉంది కదా, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, తమిళనాడు నుంచి వస్తున్నారు, వేరే వేరే స్టేట్ల నుంచి మన గుడిసె చూడడానికి చాలా మంది వస్తున్నారు.
ఉందండి.
హిల్ స్టేషన్ అయిపోయింది. ఇక్కడికి రావడానికి మంచి టైం అంటే ఏ నెలలో వస్తే మంచు బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పగలరా?
వస్తుంది. జనవరి నెలలో రావాలండి.
జనవరి నెలలో వస్తే
ఇలాగ మబ్బు ఉంటాయి.
ఓకే.
ఈ మబ్బు పైకి వెళ్ళిపోతుంది. జనవరి నెలలో ప్రశాంతంగా రావాలండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి.
ఇప్పుడు మరి కొండ కాల్చేస్తుంటారు కదా మీరు, ఏ నెలలో కాలుస్తారు మీరు కొండ?
అప్పుడు ఇంకా మే నెలలో పెడతారండి. మే
మే జూన్లో కొండ కాల్చేస్తారు, మళ్ళీ కొత్తగా రావడం, పచ్చదనం రావడం కోసం.
అవును. వస్తుంది.
ఓకే. మొన్న మధ్యన బొలెరో ఏదో పడిపోయింది అన్నారు, అది ఎలాగా?
ఉందండి, ఆఫ్ చేశారండి.
ఓకే.
ఆఫ్ చేసిన తర్వాత సమతలంలో రోడ్డు పక్క నుంచి ఎక్కేసి వెళ్ళిపోయిందండి. సమతల రూట్లో ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత కిందికి వెళ్ళిపోయింది అంటండి, పడిపోయింది.
పడిపోయింది, లోయలో పడిపోయింది బొలెరో.
లోయలో పడిపోయిందండి.
ఎవరికి ఏం కాలేదు కదా?
ఎవరికి ఏం కాలేదండి.
తర్వాత శ్రీ విష్ణు గారు గుడిసెలు తీశారు.
ఓకే,
ఆ తర్వాత షార్ట్ ఫిల్మ్స్ తీశారు. తర్వాత సీరియల్ రాధమ్మ కూతుర్లు అవి కూడా తీశారు పైన.
సరే సరే. ఆచార్య షూటింగ్ అప్పుడు ఎవరన్నా హీరోలు వచ్చారు ఇక్కడికి?
ఆచార్య షూటింగ్ హీరోలు చిరంజీవి గారు, చిరంజీవి వాళ్ళ కొడుకు రామ్ చరణ్.
ఇక్కడ ఇంతకు ముందుకు వరకు ఏ షూటింగ్ జరగలేదు.
ఏది జరగలేదండి.
పుష్ప ఒకటి, ఆచార్య ఒకటి జరిగింది.
ఏ జరిగినాయండి.
ఈ gudisa ప్రాంతంలో ఫస్ట్ షూటింగ్ ఆచార్య జరిగిందా, పుష్ప జరిగిందా?
అవునండి. ఫస్ట్ షూటింగ్ పుష్ప అండి.
ఫస్ట్ షూటింగ్ పుష్ప, allu Arjun గారు.
అవును, allu Arjun గారు.
రష్మిక మందాన కూడా ఇక్కడికి వచ్చింది.
వచ్చింది.
ఎన్ని రోజులు షూటింగ్ జరిగింది?
3 సార్లు అండి. అయితే జనవరిలో తీశారు వాళ్ళు.
ఓకే.
లాస్ట్ సార్ మొన్న ఎండింగ్ ఎప్పుడు మన జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అండి లాస్ట్ సార్.
ఓకే, చివరిసారి.
అదే చివరి సార్
మీరు మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్కి చేసే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలియడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.